ఓకే అమ్మా, నేను చూస్తాను. ఇప్పుడు మీరు చెప్పారు కదా నాకు. నేను ఇంతకుముందు ఎప్పుడు నన్ను ఇళ్ల స్థలాల గురించి అడగలేదు, ఫస్ట్ టైం అడుగుతున్నా. అవును కదా?
అంటే ప్రతి విషయం మీరు ఆలోచించి చేస్తున్నారు సార్. మీరు కూర్చున్న గురించి చాలా బాగుంది. మీరు ఉంటేనే మా పరిస్థితి బాగుంటుంది.
ఎంతమంది ఉన్నారు మీరు మొత్తం? అది ఎక్కడ దాకా వచ్చింది? మీరు కొంచెం ఫాలో అప్ చేసి ఫాస్ట్గా దాన్ని ఒకవేళ క్లారిటీ ఉంటే ఓకే, క్లారిటీ లేదనుకోండి ఇద్దరికి 50-50 చొప్పున అది చేయటం ఏదో ఒకటి చేసి కొంచెం డిమార్కెట్ చేసి కొంచెం ఫాస్ట్గా ఇస్తే వాళ్ళకి ఆ కమ్యూనిటీ హాల్ ఒకటి కట్టియచ్చు మనం.